डालने की नहीं है, घर में दिखाने को। हाँ हाँ हाँ, इधर का इधर का हाँ वैसा वो करेक्ट है। हाँ, देख मैं।
ఈ మనిషి ఇట్లా రావాలి, ఈ పక్క వస్తాడు ఎందుకు? రైట్.
అస్సలాము అలైకుం. ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రంజాన్ మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో ప్రవక్త మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం పైన ఖురాన్ నాజిల్ అయ్యింది. రంజాన్ మాసం అంటే కఠినమైన ఉపవాసాలు, ప్రార్థనలు మరియు దాన ధర్మాలు ఉంటాయి. ప్రతి సం జకాత్ అంటే టూ ప్రతి ఒక్కరూ సంవత్సరం ఆదాయం నుండి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసి దాన ధర్మాలు చేయాల. అది అవసరం ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకి మరియు అల్లా రాహ పైన ఇయ్యాల. గత ముప్పై సంవత్సరాల నుండి సర్ స్వర్గస్థులైన మా ఫఖార్దీన్ సాబ్ గారు, మా తాతగారు ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల మందికి పేదవాళ్ళకి పంచేవారు. ఈరోజు వాళ్ళు లేని లోటు వాళ్ళ కొడుకు గారు అయిన ఆషిక్ అన్న మరియు నియాజ్ అన్న గారు మరియు కుటుంబ సభ్యులు వాళ్ళంతా కలిసి పేదవాళ్ళకి ప్రతి సంవత్సరం రంజాన్ తోఫాని పంచుతున్నారు. మా కుటుంబం, ఆకులోల కుటుంబం, బాన్వాల ఫ్యామిలీ అంతా వాళ్ళ పేదవాళ్ళ ఆశీస్సులు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉండాలని, వారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క శుభాభివందనములు.
గత అనంతపురం పట్టణంలో ఆకుల ఫక్రుద్దీన్ గారు అని చెప్పేసి ఒక పెద్ద ఆయన తన యొక్క పొలిటికల్ కెరీర్తో పాటు అనంతపురం పట్టణంలోని పేదవాళ్ళను గుర్తించి రంజాన్ మాసం, పవిత్రమైన రంజాన్ మాసంలో తన వంతు జకాత్ రూపంలో అల్లా యొక్క ఆజ్ఞను అనుసరించి ప్రవక్త యొక్క ఉపదేశం ప్రకారం వచ్చేసి తన వంతు సహాయ సహకారాలు ప్రతి పేదవాడు ప్రతి ఇంటిలో వచ్చేసి పండగ పూట వచ్చేసి పండగ చేసుకోవాలనే ఆలోచనతో తన యొక్క సంపాదనలో జకాత్ భాగం ఎంత ఉందో అంత తీసుకొని ప్రతి వార్డులోని ప్రతి పేద పేదవానికి గుర్తించి వాళ్ళని వచ్చేసి వాళ్ళకి తన సహాయ సహకారాలతో సరుకులను అందించి కృషి చేసేవాడు. ఈ విధంగా గత కొన్ని ఏళ్ళ నుంచి అతను ఆచరిస్తూ ఉండేవాడు. ఆయన స్వర్గస్థులైన పిదట తన కుమారులైన నియాజ్ అహ్మద్ గారు మరియు ఆశీష్ అహ్మద్ గారు ఇద్దరు కలిసి దాన్ని వచ్చేసి కొనసాగిస్తున్నారు. ఈ పేద ప్రజలకు వచ్చేసి మాతో పాటు వచ్చేసి వీళ్ళు సంపూర్ణంగా ఆనందంగా పండగ చేసుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో వీళ్ళు దీనికి ఆచరిస్తున్నారు.
అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు మన క్యాన్ పెట్రోల్ బంక్ మన అధినేత మన నియాజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు ఒక ఈ పొద్దు దినమే ఒక మూడు వందల నాలుగు వందల మందికి తోఫా కిట్ ఇవ్వడం ఉంది. వీర నాన్నగారు ఫకరుద్దీన్ గారు ఒకప్పటి మున్సిపల్ చైర్మన్గా పదవులు వరించారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఆయన ఒకప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఇలా పేదలకు ఎంతో వాళ్ళ సంపదలోంచి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పేదల కోసం ప్రతి ఏటా అందించేవారు. అలాగే ఈ ఈ ఏటా కూడా ఈయన కూడా అదే పద్ధతిలో నియాజ్ గారు మరియు వాళ్ళ తమ్ముడు వీళ్ళు అదే కొనసాగిస్తున్నారు. ఇంకొక విషయం ఏమంటే వీళ్ళ సంపద ఇంకా పెరిగి ఇలా ఇంకా ఎంతో మందికి పేదలకి సహాయం చేయాలని, వీళ్ళ దువా ఉండాలని మేము కోరుకుంటున్నాము. వీళ్ళు చేసే ప్రతి ఒక్క చిన్న సహాయము ఆ దేవుడి సన్నిధో ఆ దేవుడు వీళ్ళకి కరుణ చూపించాలని మేము కోరుకుంటున్నాము. వీళ్ళ కుటుంబము మరియు ఎంతోమంది వీళ్ళ నుంచి సహాయం పొందే వాళ్ళు, వీళ్ళ చేతిలో సహాయం పొందుతున్న వారు, వాళ్ళందరి దువాతో వీళ్ళు ఇంకా ముందరికి పోవాలని, మరి ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోధించాలని మేము కోరుకుంటున్నాము. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మన క్యాన్ నియాజ్ అన్నగారు ఈరోజు పెట్రోల్ బంక్లో పేద ప్రజలకి మన అవి సరుకులు, ఇంటి ఇంటి సరుకులు, అట్లే రంజాన్ తోఫా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ మన ముస్లిమ్స్లో వాళ్ళ సంపాదనలో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ జకాత్ మల్ మరియు ఫిత్రా కంపల్సరీ తీయాల. దాని ప్రకారంగా అది ఎన్ని లక్షలైతే అన్ని డబ్బులు తీసి దాంట్లో పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇవ్వాలని మా ఇస్లాంలో ఉంది. అలాగే పవిత్ర రంజాన్లోనే మనకు ఖురాన్ నాజిలయ్యింది. అదేవిధంగా చూసుకుంటే ఇది చాలా పవిత్రమైన రంజాను ఒక్క రూపాయి ఖర్చు పెడితే డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టినంత సవాబు పుణ్య పుణ్యము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ రంజాన్ నెలలో చాలా పేదవాళ్ళకి చాలా మందికి ఖర్చు పెడతారు. అది చాలా అంటే చాలా ఉపయోగకరం పేదవాళ్ళకి అందరికీ. ఈ నియాజ్ అన్న గారు, చాందు అన్న గారు మంచోళ్ళు. వీళ్ళ దాదాపు సంవత్సరం సంవత్సరం పేద ప్రజలకి పంచుతూనే ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే అలాగే పేదవాళ్ళకి భోజనాలు చేపిస్తారు రంజాన్ నెలలో, ఇఫ్తార్ విందు అన్నీ చేపిస్తూ ఉంటారు. వీళ్ళకి అల్లా చాలా వీళ్ళకి కృపాశాలిగా ఉండాలని వీళ్ళకి దువా మేమంతా మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాము. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారము. ఈరోజు క్యాన్ పెట్రోల్ బంక్ నియాజ్ అన్న వాళ్ళ ఫాదర్ ఎస్ ఫఖరుద్దీన్, వాళ్ళ అన్నగారు తుమార భాయ్ నామ్ క్యా భయా చాన్ బా చాన్ అన్న గారికి, వాళ్ళ డాడీ ఫఖరుద్దీన్ గారికి, వాళ్ళు ఒక అడుగు ముందుకేసి బీద ప్రజలకి ఓ కాలం నుంచి ఈ కాలం వరకు వాళ్ళు ఎప్పుడో నా దేవుడు ఇచ్చినాడు నేనే తినాలా అనేది మనస్తత్వం అయితే కాదు నియాజ్ అన్నది. నా పేద ప్రజలు అందరూ కూడా ముస్లిం మైనార్టీలు అందరూ నేను ఎట్లా పండుగ జరుపుకుంటానో అట్లా పండుగ వాళ్ళు కూడా జరుపుకోవాలని పెద్ద మనసుతో పెద్ద ఆలోచనతో ఈ రంజాన్ తోఫా అనేది చాలా పెద్ద విషయం ఇది ముస్లిం మైనార్టీలకి. ఇప్పుడు ఇది ఇంతకన్నా ఇంకా ఎక్కువ ఈ అన్న ఎప్పుడు కూడా ఇట్లే కలకాలము ఇంకా ఎక్కువ బీద ప్రజలకి సహాయం చేయాలని అన్నకి సుఖ సంతోషాలతో వాళ్ళు వాళ్ళ కుటుంబము ఆరు ఆరోగ్యాలతో ఎప్పుడు కూడా కలకాలము సంతోషంగా ఉండాలని ఆ దేవుని ఆశీస్సులు ప్రజలు దీవెనలు నియాజ్ అన్నకి ఎప్పుడు తోడు నీడుగా ఉండాలని ఆ భగవంతునికి కోరుకుంటూ నేను నమస్కరిస్తాను.
అస్సలం అలైకుం, అందరికీ నమస్కారము. ఈరోజు క్యాన్ పెట్రోల్ బంక్లో ఈ రంజాన్ తోఫా అనేది మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇంతకుముందు మా ఫాదరు, మా పెద్దోళ్ళు ఇలా ఇలాగే పద్ధతితో చాలామందికి రంజాన్ తోఫా, చీరలు, బట్టలు కానివ్వండి, ఇవి తోఫాలు కానివ్వండి పంచుకుంటూ వచ్చినారు. అదే పద్ధతిలో మేము కూడా మా ఇస్లాంలో ఉంది కాబట్టి ఇదే పద్ధతిలో మేము కూడా ఈరోజు చేస్తున్నాము. రేజు రేపు కూడా మనం పంచేది ఉంటుంది బీద ప్రజలకి. ఇంకోటి ఏమంటే గోల్డ్ వాల్యూ టుడే వాల్యూతో క్యాలిక్యులేట్ చేసి ప్లస్ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో దానికి అమౌంట్ సపరేట్ తీయాలి. మరి two point five percent calculate చేసి ఆ అమౌంట్ పేద ప్రజలకి రంజాన్ తోఫాగా మనం జకాత్ తీసి పంచడం జరుగుతుంది. ఇది ముందు నుంచి వస్తుంది, ప్రతి ఒక్కరు చేస్తున్నారు. చూస్తున్న ఈ సంవత్సరం అయితే చాలామంది ఇంకా బాగా ప్రోగ్రామ్ చేసి పంచుతున్నారు. అది నాకు చాలా సంతోషము. ఇంకా ఏమంటే పేద ప్రజలకి వచ్చే సంవత్సరం ఆ దేవుడి దీవెనలా ఉంటే ఇంకా చాలా మందికి నేను సేవ చేసే కార్యక్రమం చేసుకుంటాను. ఈ అవకాశం ధన్యవాదాలు.
సార్, ఈరోజు
సార్, ఈరోజు మరి మీరు ysrcp అధికార ప్రతినిధిగా ఎన్నికైనారు.
అవును,
మరి తెలుగుదేశం ప్రభుత్వము హామీల్లో రంజాన్ తోఫా కూడా ఇస్తా ఉంది, మరి దాని గురించి మీరేమంటారు?
అర్సద్దండి అమ్మా, ఏంది మాట్లాడేది అస్సలు వినపడలే.
టిడిపి ప్రభుత్వము రంజాన్ తోఫా తెచ్చింది కానీ ఈ తూరి కూడా ఇస్తామని చెప్పినారు కానీ ఎక్కడ అమలు అమలు చేసినారు వాళ్ళు? ఎక్కడ? ఈ సంవత్సరం కూడా రంజాన్ నెల అయిపోయేకొచ్చింది, రంజాన్ నెల అయిపోయేకొచ్చింది. ఇప్పటికీ రంజాన్ తోఫా వాళ్ళు లేరు. అన్నీ వాళ్ళు చెప్పేది అబద్ధాలని కూడా తెలుసు ప్రజలకి, తెలుసుకున్నారు కూడా. ఇక్కడ ఉండే మహిళలు ఎవరికైనా అడగండి, టీడీపీ ప్రభుత్వంలో బస్సు కూడా ట్రావెల్ చేసేది ఫ్రీ అన్నారు. ఇక్కడ ఉండే మహిళలకు ఎవరైనా అడగండి, అది కూడా ఫెయిల్యూర్ అయిపోయినారు చంద్రబాబు గారు. దయచేసి చేసిన వాగ్దానాల్లో మీ మేనిఫెస్టోలో ఉండే దాంట్లో అయినా ఈ తూరైనా గుర్తు పెట్టుకోండి. ఆ రెడ్ బుక్ పక్కన పెట్టేయండి. రెడ్ బుక్ రెడ్ బుక్ అని రివెంజ్ తీసుకోవద్దండి దయచేసి. ఎందుకంటే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రమాణం చేస్తారు, నేను కక్ష సాధింపు చేయను ప్రజలతోని. ఇక్కడ ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ అని చెప్పడము, ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడము, ఇబ్బంది పెడతాము, ఇవన్నీ పద్ధతి కాదండి. ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారో ప్రమాణం చేసింటారు, ఆ ప్రమాణం గుర్తుపెట్టుకోండి. ఎవరికి కక్ష సాధింపు చేయకూడదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రంజాన్ తోఫా కానివ్వండి, దుల్హన్ స్కీమ్ కానివ్వండి, అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నేను state official spokesperson Sheikh Niyaz Ahmed. Thank you.
Ramzan तोहफा लेते हैं ना, कितने साल से आते हैं?
तीन साल हुआ भैया हमें लेने लगो।
वाले तुम।
हमें बाबा नगर वाले, बाबा नगर।
बाबा नगर।
ना ऐसा मदद करते हैं ना, क्या कहोगे?
भैया हमें रमजान में रोजे रहते तो हम ना गरीब आंगा तो मदद करते हैं भैया।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हर साल रमज़ान महीने में can brothers चांद बादशाह और आशिक भैया और नियाज भैया हर साल जो अनंतपुर के मुसलमान गरीब है जो ईद कर सकते हैं ना, उनको सब जनों को भी हर साल रमज़ान के तोहफे के दौरान हर एक मुसलमान को भी मदद मिलना और बोल के इतना बड़ा प्रोग्राम करते हैं। हर साल भी उन्हें ये काम करते हैं और जो भी करते हैं उनके जो उनके ख़ानदान है, उनके आदमी हैं, उन सब जनों को भी अच्छा होना तो बोल को आज उन्होंने सब जने भी दुआ करती हैं, हमें भी सब जने दुआ करती हैं। और उन्होंने कहीं कभी करेंगे गरीब आदमी के वास्ते करती, क्या नहीं सुनों के वास्ते करती, उनका दिल भी बहुत अच्छा है करने में। उसके ऐसे उनको अल्लाह अच्छे से क्या बोलते मुझे दुआ, हमें दुआ भी करती हैं। उनके बाल बच्चे सब जने भी हर अच्छे बड़े हयात को उनका ऐसा जो चलता है ना, ऐसे बरकत कमाई में देखो उन और भी मुसलमानों को गरीबों को मदद करने के दिल दुआ उनका वो दिल डालेंगे तो बोल के हम अल्लाह से इतना दुआ करते हैं कि हमारी दुआ अल्लाह कबूल करना तो बोल के हमें भी चा, चाहते हैं।
लेती हैं मैं तीन साल से भी। अच्छा, गरीबां से मदद करती हैं सभी, लेती हैं वह हमें। हाँ, अहमदनगर वाले हैं।
कितने साल से?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రంజాన్ పండగ సందర్భంగా మా బ్రదర్ మా అన్నగారు can brothers వారి అన్నతమ్ములు ఒక జగా జకా డబ్బులు ఉన్న డబ్బుల్లో వారు వంతు సాయంగా రెండు వేల నుంచి ఇంకా ఎక్కువ తక్కువ రెండు వేల మంది దాదాపు వాళ్ళకి రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుంది. చాలా గౌరవకరం ఏమంటే మన డబ్బు మన దగ్గర ఉండడం కంటే ఇతర మన పేదోళ్ళకి సాయం చేయడం మొన్న అని అనుకునే ఇస్లాం సా మా సంసారంలో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పక్కకు తీసి అందులో పేదలకి ఇవ్వాలన్న ఉద్దేశంతో కొన్ని లక్షల రూపాయలు ఈరోజు అనంతపురంలో హైయెస్ట్ టాప్ అంటే గిన ఈ can brothers వీళ్ళు అన్నతమ్ముల ఆస్తిలో నుంచి కొంత డబ్బు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పక్కకు తీసి రెండు వేల మంది ఎక్కువ ఎక్కువ తక్కువ మందిగా పెరుగుతారు కానీ తగ్గరేమి. ఇంతమందికి ఈరోజు అన్నయ్య ఈ ఆయన పెట్రోల్ బంక్ క్లోజ్ చేసి మరి, ఎందుకంటే ఆయనకి ఎంతో ఇది ఈ పెట్రోల్ బంక్ ఇది డైలీ నడవాలి ఖచ్చితంగా. ఇటువంటి బిజినెస్ కూడా క్లోజ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ స్టాఫ్ అందరినీ ఇక్కడ పెట్టేసి అందరినీ పనిలో పెట్టేసి పా వారికి నీరు సాయం, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి నీరు కానీ వాళ్ళకి నీడ కానీ వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని చెప్పి వారి పెట్రోల్ బంక్ని వారి స్థలంలోనే అందరికీ ఈరోజు ఇక్కడ అరేంజ్మెంట్ చేసి అందరికీ తోఫా ఇచ్చారు. ఇది ఒకరోజు కాదు, రెండు మూడు రోజుల నుంచి ఐదు రోజులు డైలీ ఇస్తారు వీళ్ళు. ఇంత ఇంత భారీ ఎత్తంగా అనంతపూర్లో ఇచ్చేదంటే వీరు ఒక్కరే. ఇలా వీళ్ళకి ఇలాగే అల్లా ప్రతి సంవత్సరం ఇంకా పెంచుకుంటూ ఇంకా ఇట్లాంటి కార్యక్రమం ఇంకా చేయాలని కోరుకుంటూ మీ ప్రజాబలం నజీర్.